నమస్కారం అండి. నంద్యాల జిల్లా ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలో వినాయక చవితి సందర్భంగా మన హిందూ సోదరులందరికీ మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన హిందూ సోదరులకి ఒక పోలీస్ ఆఫీసర్ నా రిక్వెస్ట్ ఏమంటే, మనము కులాలకు అతీతంగా అందరి యొక్క మనోభావాలను గౌరవిస్తూ ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా మన యొక్క సంతోషాన్ని, ఈ వినాయక చవితి పండుగను అందరం కలిసిమెలిసి ఒక కుటుంబ సభ్యుల మాదిరిగా పండగ సంతోషంగా జరుపుకోవాలని నా రిక్వెస్టు. అదేవిధంగా ఆత్మకూరు పట్టణంలో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మనం ప్రతి వీధిలో వినాయకుని ఏర్పాటు చేస్తాము. ఆ వీధిలో వినాయకుని ఏర్పాటు చేసేటప్పుడు చుట్టుపక్కల వారిని కూడా మనం గౌరవించాలి. అవతల ఏ కులమైనా ఉండొచ్చు, వారి యొక్క మనోభావాల్ని కూడా మనం దెబ్బతీయకుండా మనం సంతోషంగా పండుగ జరుపుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ట్రాఫిక్ అంతరాయం జరగకూడదు. నెక్స్ట్ ఈ కరెంటు లైన్ కూడా తీగలు లాగేటప్పుడు కూడా చాలా జాగ్రత్త చూసుకోవాలా. నైట్ టైం విగ్రహాల దగ్గర కంపల్సరీ ఐదు మంది అయినా నైట్ అక్కడ ఉండాలా, స్టే చేయాలా. ఎందుకంటే ఎవరెవరు సరిపోని వాళ్ళు ఏదైనా పొరపాటు చేస్తే అది చాలా చాలా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా మన కమిటీ సభ్యులకి నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, కంపల్సరీగా నైట్ టైము విగ్రహం దగ్గర ఐదు మంది వరకు కంపల్సరీ ఉండాలా, మీ కమిటీ సభ్యులు ఉండాలా. మా పోలీసు వాళ్ళు కూడా నైట్ అండ్ డే మేము ఆఫీసర్స్ కావచ్చు, మా సిబ్బంది కావచ్చు, అందరం కూడా పెట్రోలింగ్ చేస్తూ ఉంటాము. నేను కూడా పర్సనల్గా తిరుగుతాను ఆత్మకూరు టౌన్లో. మా సిఐ, టౌన్ సిఐ గారు, రూరల్ సిఐ గారు, మా ఎస్ఐలు అందరూ కూడా తిరుగుతాము. ఈ 3 రోజులు మనకు పండగ, మూడో రోజు మనకు నిమజ్జనం ఉంది కాబట్టి నిమజ్జనం రోజు కూడా ఎక్కడ కూడా మన హిందూ సోదరులకి రిక్వెస్ట్ చేసేది, ఎలాంటి చిన్న సమస్య రాకుండా, ఎలాంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా, ఎవరికి ఇబ్బంది కలగకుండా మన యొక్క ఆనందాన్ని, మన యొక్క సంతోషాన్ని మనం హ్యాపీగా చేసుకోవాలని. అట్లాగే నిమజ్జనం వెళ్ళేటప్పుడు మైనర్ పిల్లలు ఎవరు కూడా పోకుండా వారి తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే చాలా మంది ట్రాక్టర్లో వెళ్తూ ఉంటారు, అతి వేగంగా పోతూ ఉంటారు. దానివల్ల ఏదైనా ప్రమాదం జరిగేదానికి అవకాశం ఉంటుంది. రెండోది, మనకు నిమజ్జనం జరిగేది వచ్చి పాముపాడు లిమిట్స్లో ఆ కెనాల్లో జరుగుతుంది కాబట్టి ఆ మనం నిమజ్జనం చేసే బ్రిడ్జి పై నుంచి కెనాల్ కింద వేసేదంటే చాలా లోతున ఉంటుంది వాటరు. అక్కడ కూడా ప్రమాదాలు జరిగేదానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి మన హిందూ సోదరులకు కోరుకునేది, మైనర్ పిల్లలు ఎవరిని కూడా వెనకంటి తీసిపోకుండా, కొంచెం ఈత వచ్చేవాళ్ళు ఎవరు కూడా మందు గిందు అంటే ఆ రోజు నిమజ్జనం రోజు మందు తాగడం అట్లా చేయడం మంచిది కాదు. అట్లా లేకుండా అందరూ మంచి క్రమశిక్షణ, మంచి భక్తి శ్రద్ధతో పోతూ ప్రశాంతంగా జరిగేదానికి ప్రతి ఒక్క పౌరుడు సహకరిస్తారని నేను అందరికీ రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా పీస్ కమిటీ మీటింగ్ కూడా ఏర్పాటు చేసినాము. మన ముస్లిం సోదరులు వచ్చినారు, మన హిందూ సోదరులు వచ్చినారు, అందరూ కూడా మాకు హామీ ఇచ్చినారు. ఎక్కడ కూడా చిన్న సమస్య జరగకుండా ప్రతి ఒక్క పౌరుడు మనం అంతా దాని బాధ్యత తీసుకొని జవాబుదారీతనంగా ఉంటామని మాకు హామీ ఇచ్చినారు. అదేవిధంగా మేము కూడా చాలా హ్యాపీగా అందరినీ సహకరిస్తూ ఎవరిని కూడా ఎలాంటి చిన్న ఇబ్బంది కల్పించకుండా మేము కూడా సపోర్ట్గా ఉంటూ వారి యొక్క పండుగను సక్సెస్ఫుల్ చేస్తామని హిందూ సోదరులందరికీ నేను రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నాను.